మన్వికి అన్నం తినిపించడానికి అని చెప్పి ఒక బౌల్ తీసుకోవడానికి వైభవ్కి అయితే వచ్చాము. అయితే పెద్ద బౌల్స్ ఉన్నాయి లేదా చిన్న బౌల్ ఉంది. ఆల్రెడీ నేను మన్విక్ కి సిల్వర్ బౌల్ లోనే రోజు అన్నం పెడతాను.
తను
ఫ్రూట్స్ అయినా సెర్లాక్ అయినా వాడికి ఏం పెట్టినా సరే నేను సిల్వర్ బౌలే యూజ్ చేస్తాను. అయితే అదేంటంటే లైట్ గా బ్రేక్ వచ్చింది అండ్ అది డిజైనర్.
అయితే
మీరు already నా వీడియోస్ లో చూసే ఉంటారు.
the శారీ
ప్లెయిన్ బౌల్ కొంచెం పెద్దది తీసుకుందామని చెప్పి వైభవ్ లో సెట్ అవ్వలేదని చెప్పి ఖజానాకైతే వచ్చాను.
నాకు
మీకు ఈ వైట్ ట్యాగ్ కి ఎల్లో ట్యాగ్ కి డిఫరెన్స్ తెలుసా? వైట్ ట్యాగ్ అంటే ప్యూర్ సిల్వర్ అనమాట, అంటే ninety two point five. Yellow tag అంటే ఎయిటీ పర్సెంట్ ఆఫ్ సిల్వర్. మన ఎక్స్చేంజ్ చేసేటప్పుడు కూడా అలానే ఉంటుంది. అయితే మేము కొనేటప్పుడు తులం rate thousand to eleven hundred rupees ఉంది. హ్యాండ్ బ్యాగ్ లో క్యారీ చేయడానికి నాకు అది ఈజీగా ఉండాలన్నమాట. అండ్ క్లీన్ చేసుకోవడానికి కూడా ప్లెయిన్ గా ఉండాలి. నేను ఆ టైప్ లో తీసుకున్నాను. అండ్ కొంచెం నా పట్టీలు తెగిపోయిన ఉన్నాయి, అవి నేను చెప్పాను కదా ముందే బ్రేక్ వచ్చింది అని చెప్పి బౌల్ కి అది రిటర్న్ ఎక్స్చేంజ్ చేశాను. ఇవి మాకు త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతో కట్టారు. మేము ఇంకో టెన్ థౌసండ్ ఎక్స్ట్రా పే చేసాము. అంటే మొత్తం వన్ వీక్ తీసుకున్న బౌల్ ఏంటంటే థర్టీన్ తులాస్ అనమాట.
లాస్ట్.
ఆ బౌల్ కూడా చూపించాను చూడండి. అంతే, ఇంక వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.